హలో అండి, ఈరోజు వీడియోలో బెండకాయ ఆలుగడ్డ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బెండకాయ ఆలుగడ్డ ఫ్రై అనేది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము బెండకాయలను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆలుగడ్డను కూడా ఇలాగా చిన్న పీసుల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే టమోటాస్ కూడాను ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే కారం వచ్చేసి ఒక స్పూను, కొద్దిగా పసుపు, అలాగే గరం మసాలా. ఈ మసాలాలు మాత్రమే మనం యూజ్ చేస్తూ ఉన్నాము. తర్వాత మనము ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మనము కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి బంగాళదుంపలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చిటికెడు ఉప్పు అనేది యాడ్ చేసి వేయించుకోవాలి. ఇలాగా రంగు మారేంత వరకు వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అనేది కుక్ అయితే సరిపోతుంది. తర్వాత మనము బెండకాయలను కూడా అదే ప్యాన్లో వేసుకొని వేయించుకుందాం. ఈ బెండకాయ ముక్కల్లో జిగురు అంతా పోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఈ బెండకాయ కర్రీ అంటే మా అక్క కొడుకు మహిన్కి చాలా ఇష్టము. రోజు బెండకాయ కర్రీ చేసి పెట్టినా కూడా తింటాడు వాడు, అంత ఇష్టంగా తింటాడు. ఇప్పుడైతే బెండకాయల్లో జిగురు మొత్తం పోయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత వేరే బాండ్లి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి వేయించుకుందాం. ఆనియన్స్ వేగేటప్పుడే కొద్దిగా ఉప్పు వేస్తే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గుతాయి. ఇందులోకే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా టమోటా ముక్కలు కూడా యాడ్ చేశాను. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా వేసేద్దాం. ఇవి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేద్దాం. బెండకాయ ముక్కలు కూడా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా చూపించాం కదండి మసాలా పొడి, కారం పొడి, ఇవన్నీ కూడా ఇందులోకి వేసేద్దాం. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి వేయించేటప్పుడు అడుగు అంటకుండా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి మగ్గించుకుందాం.
కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోకి మనము ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి ఒక స్పూన్ వేసుకొని ఉండలు లేకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. ఈ శనగపిండి వాటర్ను మనము బెండకాయ ముక్కల్లోకి పోసేద్దాం. ఈ శనగపిండి వాటర్ యాడ్ చేయడం వల్ల దీనికి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. టేస్ట్ పెరగడమే కాదు, కర్రీ వచ్చేసి చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేద్దాం. కొత్తిమీర యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.